నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు పప్పుచారు ఉప్పు చేప అండి, సూపర్ కాంబినేషన్. ఇది ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన పప్పుచారుని తయారు చేసుకుందామండి. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. కావలసిన పదార్థాలు చూద్దామండి. ఈ సైజు గ్లాస్తో ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. దీనిని ఒకసారి నీట్గా వాష్ చేసేయాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 గ్లాసుల నీళ్లు వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు కందిపప్పు ఉడికే లోపల ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకొని నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా ఒక గ్లాసు నీళ్లు వేసి నానబెట్టాలి. చింతపండు బాగా నానాలండి. చూడండి, కందిపప్పు ఉడికిపోయింది. ఈ విధంగా ఉడకాలి, మరి మెత్తగా ఉడకకూడదు. ఇప్పుడు దీన్ని ఇప్పుడే రుద్దకూడదండి. ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుచారు కొద్దిగా స్పైసీగా ఉంటుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. మనం మళ్ళీ టమాటో అలాగే చింతపండు పులుసు వేస్తాము. ఇంకా నీళ్లు కూడా వేయాలి ఇందులో. ఒక పావు టీ స్పూను పసుపు పొడి, 1 టేబుల్ స్పూన్ కారం వేశాను. రుచికి సరిపడా కల్లుప్పు, అలాగే కొద్దిగా ఎక్కువగా పచ్చి కరివేపాకు. ఈ పప్పుచారులో ఇలా పచ్చి కరివేపాకు వేసి ఉడికించి మనం పోపు వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 3 టమాటోలు బాగా పండినవి ఈ విధంగా చేతితో ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా తుంచి వేసేసేయాలి. ఈ విధంగా వేసేసుకోవాలి. టమాటోలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఈ క్వాంటిటీకి 3 టమాటోలు సరిపోతాయి, మీడియం సైజువి. ఈ చింతపండు కూడా బాగా నానిపోయింది. ఇదంతా కూడా ఇలా బాగా మ్యాష్ చేసేసి ఆ పిప్పిని తీసేసుకొని ఈ చింతపండు నీళ్లు ఇందులో వేసుకోవాలి. మళ్ళీ కూడా మనం ఆ పిప్పిలో నీళ్లు వేసుకొని ఈ పప్పులో కలుపుకోవాలి. చూడండి, ఇది ఇందులో వేయాలి నీళ్లు. ఈ పప్పుచారు ఈరోజు కంటే కూడా రేపటికి ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక 5 నిమిషాలు ఈ పప్పుచారునంతా కూడా బాగా మరగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. ఇలా ఒకసారి కలుపుకొని దీన్ని బాగా ఉడకనివ్వాలి.
ఓకే అండి, చూద్దాం ఇప్పుడు ఈ పప్పుచారు ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఈ విధంగా కొద్దిసేపు మరిగించుకోవాలి. టమాటోలు కూడా మరి మెత్తగా ఉడికిపోకూడదు, ఇలా కొంచెం ఉడికి ఉడకనట్టే ఉండాలి. పప్పు కూడా చూడండి అక్కడక్కడ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఊరికే జస్ట్ ఇలా అడుగున ఈ పప్పు గుత్తిని ఇలా ఉంచేసి ఊరికే లైట్గా అలా మ్యాష్ చేసుకోవాలి. పప్పుచారుకి మరి మెత్తగా మెదిగిపోకూడదండి పప్పు, కొంచెం మనకు అక్కడక్కడ ఈ విధంగా కొద్దిగా పలుకు పలుకుగా ఉండాలి. అలాగే టమాటోలు కూడా మ్యాష్ చేయకూడదు, ఏదన్నా 1-2 ఇలా అనేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పుచారులో ఇదే స్పెషల్ టేస్ట్ అండి. టమాటోలు కూడా మనం పప్పుచారుతో పాటు తింటే చాలా బాగుంటుంది. అంటే అన్నీ మెదపకూడదు, అంతే అండి. ఇప్పుడు ఈ విధంగా మనకు కరివేపాకు, టమాటోలు, ఈ కారము ఇదంతా కూడా ఉడికి మంచి ఫ్లేవర్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకుందాము. చూడండి, టమాటోలు కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఇది పోపుకండి. ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ అండి, మరి పెద్దది అవసరం లేదు. ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇలా సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఒక 3 ఎండుమిరపకాయలు, వెల్లుల్లి మాత్రం కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. ఒక 12 వెల్లుల్లి అండి, పొట్టు తీయకుండా ఇలా కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు, ఆల్రెడీ మనం అందులో చాలా వేసాం, కానీ ఆ పచ్చి కరివేపాకుతోనే మనకు ఈ పప్పుచారు చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఇక్కడ పోపు దినుసులండి, ఒక అర టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను మినప్పప్పు, జీలకర్ర మాత్రం 1 టీ స్పూన్ తీసుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ నూనె అండి, చాలు, ఎక్కువ అవసరం లేదు. నూనె వేడెక్కింది, పోపు దినుసులు వేసేద్దాము. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసేసేయాలి. తరువాత ఈ పప్పుచారుకి పోపు బాగా వేగాలండి. అప్పుడే మనకు మంచి కమ్మటి టేస్ట్తో బాగుంటుంది పప్పుచారు. ఇందులో మెంతులు కానీ, అలాగే కొత్తిమీర కానీ, ధనియాల పొడి కానీ, పచ్చిమిర్చి కానీ ఏం వేయమండి, ఇలాగే చేసుకుంటాము ఈ మెథడ్లో. ఇదిగోండి చూడండి, ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఆ పప్పుచారుని ఇందులో వేసేయాలి. ఇలా జాగ్రత్తగా వేసేయాలండి, ఆవిరి కొడుతుంది.
అదంతా కూడా ఇందులో వేసేయాలి. ఇలా కొద్దిగా పలుసగానే ఉండాలండి పప్పుచారు, అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఇది అంతా కూడా ఒకసారి కలుపుకొని ఒక్క 2 నిమిషాలండి చాలు, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ మనకు టేస్ట్ మారిపోతుంది. ఓకే అండి, చూడండి జస్ట్ అలా ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి. చూడండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పప్పుచారుకి కాంబినేషన్ ఉప్పు చేప వేపుడండి. ఇప్పుడు ఉప్పు చేప వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి చూడండి, ఇవి ఉప్పు చేపలండి. మామూలుగా మనకు వెజిటబుల్ మార్కెట్లో దొరుకుతాయి. ఇవి నీట్గా ఈ విధంగా పసుపు అవంతా వేసి బాగా ఎండబెట్టి ఇలా ప్రిజర్వ్ చేసి పెట్టుంటారు. అయితే మనం చూసి తెచ్చుకోవాలి మంచివిగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసి ఈ చేపల్ని ఇలా చేత్తో రబ్ చేస్తూ 2 సైడ్స్ ఈ విధంగా బాగా వాటర్ని చిలకరించేసి ఒక 3 సార్లు నలగకుండా నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్క పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా కారం పొడి అండి, మళ్ళీ వేసుకుందాము. ఒక చిటికెడు వేసాను. తర్వాత పచ్చి కరివేపాకు. ఆల్రెడీ ఈ ఉప్పు చేపల్లో సాల్ట్ ఉంటుంది, అందుకని మనం వెల్లుల్లి వేశాక లైట్గా ఒక చిటికెడు చల్లుకుందామండి. ఇప్పుడు ఈ పసుపు, కారం, ఈ కరివేపాకు ఈ ఫ్లేవర్తో ఈ ఫిష్నంతా కూడా ఈ ఎండు చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా చేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్తో స్మెల్ లేకుండా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను మినప్పప్పు, ఆవాలు వేగిపోయాయండి. ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటే పెట్టేసేయాలి. మీడియం ఫ్లేమ్లో ఈ చేప ముక్కలు వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఇలా కాలినవి ఒక్కొక్కటే ఇలా తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకొని అన్నింటినీ కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి 2 సైడ్స్.
చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా మనం కరివేపాకు కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే వెల్లుల్లి అండి, ఒక 8 వెల్లుల్లిని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంకొద్దిగా పసుపు పొడి, అలాగే ఒక అర టీ స్పూను కారం పొడి, పావు టీ స్పూను ధనియాల పొడి, ఒక్క చిటికెడు సాల్ట్. ఆల్రెడీ ఇందులో సాల్ట్ ఉంటుంది, వేసేసుకొని ఇవన్నీ కూడా ఒక్క నిమిషం అన్నీ కలుపుకొనేస్తే మనకు ఎండు చేప వేపుడు రెడీ అండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా బౌల్లోకి తీసేసుకుందాము. ఓకే అండి, పప్పుచారు ఉప్పు చేప రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.